రావడం రావడమే ప్రజావేదిక కూల్చేశారు. ఏమైంది? ఎందుకంత కుట్రపూరితమైనటువంటి ఆలోచనలు మీకెందుకు? ఎంతో చక్కగా ఉన్న బిల్డింగ్ మీరు దేనికో దానికి యూజ్ చేసుకోపోయారా ప్రభుత్వం తరపున? అలా కాకుండా మంచిగా ఉన్న దాన్ని కూల్చివేసేసి ఆ కూల్చివేత మొదలుపెట్టి ఎక్కడ అభివృద్ధి చేయకపోగా ఏది కబ్జా చేద్దామా, ఏది దోచుకుందామా అని అందరూ ఎదురు చూశారు తప్ప ఒక్కళ్ళు కూడా సవ్యంగా అధికారంలో వైసీపీ ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, ఎవ్వరూ పనిచేసిన పాపాన్ని పోలా. అదేమంటే ఆయనకి భయపడి ఆయన ఏది చెప్తే అది, ఆయన తానా అంటే వీళ్ళు తందానా.
రీసెంట్గా పడిన వర్షాలకు కూడా అమరావతి ప్రాంతం అంతా మునిగిపోయింది. మొత్తం పంపులు పెట్టి మోటార్లు పెట్టి తోడడానికే సరిపోతుందని చెప్పేసి అయితే వస్తున్న కథనాలకు ఏం చెప్తారు సమాధానం?
అసెంబ్లీ సాక్షిగా నిర్ణయం తీసుకుంటేనే ఈరోజు రాజధాని అని ఇక్కడ చెప్పడం జరిగింది. మరి వీళ్ళ అధికారంలో రాగానే ముంపు ప్రాంతం అయిపోతుందా అంటే ఏమి చేతగాక పనిచేయడం చేతగాక దీని మీద ఏదో ఒక నిందలు వేసేసి దీన్ని ఎడారని, శ్మశానం అని, లేకపోతే ముంపు ప్రాంతం అని, ఇక్కడ చంద్రబాబు బినామీలు ఉన్నారని, లేకపోతే ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగిందని, ఇలాంటి అవాస్తవాలు ఎన్నో మాట్లాడారు. వాటన్నిటిని ప్రతిదీ కూడా మేము ఇవి నిజాలని చెప్పి ప్రజలందరికీ చెప్పాం.